హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఎన్నో రోజుల నుండి ఒక కోరిక తీరటం లేదు, ఆ పని గురించి చాలా రోజుల నుండి కష్టపడుతున్నాము, కానీ ఏదో రకంగా ఆటంకం ఎదురై ఆ పని స్టక్ అయిపోతుంది. మేము చాలా ప్రయత్నాలు చేస్తాము కానీ అవి ఫలించటం లేదు అని బాధపడేవాళ్ళు వారాహి అమ్మని శరణు వేడుకుంటే చాలు, అమ్మ తప్పక ఆ సమస్యకు పరిష్కారం చూపుతారు. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వైట్ పేపర్ని తీసుకోండి, గ్రీన్ కలర్ పెన్నుతో ఈ నంబర్స్ రాయండి. స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి, ఈ విధంగా నంబర్స్ రాయండి. కుబేరు భగవానుడి యంత్రం twenty seven twenty twenty five twenty two twenty four twenty six twenty three twenty eight twenty one. Green colour పెన్నుతో, స్కెచ్ పెన్తో కానీ మార్కర్తో కానీ రాసిన తర్వాత మీ కోరికను మనసులో అనుకోండి. మీ కోరిక ఏ కోరిక అయితే ఆ కోరికను మనసులో అనుకుని Dham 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 అని పదకొండు సార్లు రాయండి. తరువాత ఈ పేపర్ని వారాహి అమ్మ పాదాల వద్ద ఉంచండి. అమ్మవారి ఫోటో లేకపోతే మీరు నిత్యం దీపారాధన చేసే దీపాన్నే వారాహి అమ్మగా భావించి మీరు ఈ పేపర్ని అమ్మ పాదాల వద్ద ఉంచండి. నైవేద్యంగా బెల్లంతో చేసిన పానకాన్ని దానిమ్మ గింజల్లో కొంచెం తేనె వేసి పెట్టండి. తరువాత ఈ పేపర్ని మీ పర్సులో పెట్టుకోండి. ధనం ప్రవాహంలా వచ్చి చేరుతుంది. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. స్వస్తి.